విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మన శరీరం యాక్టివ్గా ఉండాలన్నా, జీవించి ఉండాలన్నా, ఏ పని చేయటానికన్నా శక్తి సామర్థ్యాలు కావాలన్నా మనము ఆహారం చాలా అవసరం. ఈ ఆహారం కూడా ఎలా ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. అట్లనే మనకు తెలియకోకుండా చాలామంది ఎక్కడంటే ఎక్కడే భోంచేస్తుంటారు. ఏ హోటల్ అంటే ఆ హోటల్లో, లేదా ఎవరింట్లో అంటే వాళ్ళ ఇంట్లో, లేదా ఎవరైనా పిలిచిన వెంటనే వెళ్ళిపోతుంటారు. అలా భోంచేయకూడదు. ఎందుకంటే ఒక సామెత ఉంది, నిత్య పూజ చేసే వాళ్ళ ఇంట్లో భోంచేయకోకుండా ఉండాలి అంటే, అలాంటి వాళ్ళ ఇంట్లో భోంచేస్తే శ్మశానంలో భోంచేసినట్లా అని. అంటే ఏమి, ఉదయము సాయంకాలం ఎవరైతే నిత్య పూజ కావచ్చు, రుద్రాభిషేకం కాదు, వారు చేయకోకుండా ఉన్న అలాంటి ఇల్లు శ్మశానంతో సమానము. తర్వాత పవిత్రమైన ఆహారమే తీసుకోవాలి అంటారు. ఈ పవిత్రమైన ఆహారం అంటే ఏమిటి? దీనికి ఒక కథ చెప్తాను మీకు. ఒక రాజు దగ్గర ఒక సన్యాసి ఉంటాడు, సాధు, చాలా మంచోడు. మామూలుగా మహారాజు వాళ్ళ రాజ్యంలో మహారాణి ఇంటికి తర్వాత యువరాణి బంగ్లా కానీ ఒక మహారాజు తప్ప ఎవ్వరు పోయేకుండదు. ఈవెన్ మహామంత్రి కానీ సైన్యాధ్యక్షుడు కానీ ఎవ్వరు వెళ్ళేకుండదు. కానీ ఈ సన్యాసి అంత ఉత్తమోత్తముడు, చాలా ఉత్తముడు. ఎవరింట్లోకైనా ఎవరి మందిరానికైనా వెళ్ళే అధికారం మహారాజు ఇచ్చినాడు. ఈయన డైరెక్ట్గా మహారాజు మంత్రి మందిరానికి వెళ్తాడు, మహారాణి మందిరానికి వెళ్తాడు, తర్వాత యువరాణి మందిరానికి వెళ్తాడు, తర్వాత యువరాజు మహారాజు యువరాజు ఇంటికి కూడా వెళ్తాడు. అంతే, అంత ఉత్తమోత్తముడు ఆయన. అందరూ భగవత్ స్వరూపంగా కొలిచేవాళ్ళు ఆ సన్యాసిని, వాళ్ళ కులగురువు. ఒకసారి ఏం జరిగిందంటే, మహారాణి స్నానానికి వెళ్ళేటప్పుడు తన గాజులు తీసి బయట టేబుల్ మీద పెట్టి స్నానానికి వెళ్ళింది. ఆ టైంలో ఈ సన్యాసి అక్కడికి వెళ్ళాడు మహారాణి మందిరానికి. ఆ గాజులు చూసిన వెంటనే ఈయనకి ఎందుకో ఒక దుర్బుద్ధి ఏర్పడుతుంది, ఈ గాజులు నేను దొంగతనం చేయాలి అని. సరే, ఆ గాజులు తీసుకుంటాడు, తను దొంగతనం చేసేసుకొని అడవులోకి వెళ్ళిపోతాడు. మహారాణి స్నానం చేసి వచ్చిన తర్వాత అక్కడ తను పెట్టిన గాజులు అక్కడ ఉండవు. మహారాజుకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, మహారాజా ఇక్కడ నేను గాజులు పెట్టినా నాకు లేవని. మొత్తం భటులందరినీ పిలిపిస్తారు, అందరూ అడుగుతారు. వాళ్ళు ఎవరు మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు అంటారు. అర్థం కావటం లేదు, ఎవరు తీసుకోవటం లేదు, ఎలా పోయినాది అని. అనుకోకుండా పది రోజుల తర్వాత మహా ఆయన సన్యాసి మహారాజు దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తాడు. మహారాజా మహారాజా, నేను ఒక తప్పు చేశాను, నా రెండు చేతులు నరికేయండి అంటాడు.
ఈ మహారాజుకి, మహామంత్రికి, సైన్యాధికారులకి, రాజ్యంలో ఉండే వాళ్ళందరికీ ఆయన దేవునితో సమానం, అంత ఉత్తముడు ఆయన. ఎవరు నమ్మరు. ఏం నువ్వేం తప్పు చేసావు, నువ్వు తప్పు చేసేవాడు కాదు కదా మా సన్యాసి స్వామి, ఎందుకు నువ్వు అలాగా చేస్తున్నావు అని అడుగుతాడు. లేదు స్వామి, ఇట్లా నేను గాజులు కొట్టేసినాను, మహారాజు మహారాణి స్నానం చేసేటప్పుడు గాజులు బయట పెట్టిండే, ఆ గాజులు నేను తీసేసుకొని అడవిలోకి వెళ్ళిపోయాను. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత నాకు వాంతులు, బేదులు, విరేచనాలు చాలా అనారోగ్యంలో ఉంటే అవంతా అయిపోయిన తర్వాత నాకు జ్ఞానోదయం అయిపోయింది. ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయిపోయి ఆ గాజులు నేనే కొట్టేసినాను, మహా అపరాధం చేశాను, చాలా తప్పు చేశానని మీ దగ్గరికి నేను ప్రాయశ్చిత్తం పడుతూ వస్తున్నాను వచ్చినాను అంటాడు. అప్పుడు మహారాజు అనుకుని చాలా జ్ఞానుడు, విఘ్నుడు, మహామంత్రి చెవుల్లో పిలిచి, మహామంత్రి, మన గురువుగారు సన్యాసి చాలా గొప్పవాడు కదా, ఇలాంటి పని ఎప్పుడు చేయడు కదా, ఇలాంటి పని చేయటానికి ఏమై కారణం ఉంటుందో మీరు కనుక్కోండి అంటాడు. ఆయనకేం శిక్ష విధించుడు, ఎందుకంటే తెలుసు ఆయన చాలా గొప్పవాడు అని. అప్పుడు ఆ పది రోజుల క్రితం ఆయన భోంచేసింది ఎవరెవరు ఎవరు వంట చేసినారు ఏం కథ, ఆ రోజు ధనాగారంలో అంటే కారాగా దీంట్లో మన ట్రెజరీ అంటారు, అంటే ధాన్యాగారం అంటారు, దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఏం కథ అన్నీ పిలిపిస్తారు వాళ్ళ అకౌంట్స్ అకౌంట్స్ వాళ్ళని. ఆ రోజు ఒకరోజు దొంగలు, అంతకు ముందు రోజు రాత్రి దొంగ దొంగలంతా దొంగతనం చేసి బియ్యము, రాగులు, గాజులు అన్నీ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ పట్టుకొని వచ్చి ఖజానాలోకి వేసేస్తారు. ఆ రోజు వంట ఆ బియ్యం తీసుకొని చేస్తారు. ఈ ఆ రోజు చేసిన వంట ఈ సన్యాసి అంటే గురువుగారు ఆ భోజనం చేసినాడు. ఆ భోజనం చేసినందువల్ల ఆ సన్యాసికి అలాంటి దుర్బుద్ధి ఏర్పడుతుంది. అంటే ఊహించండి, ఆయన్ని ప్రజలంతా దైవాంశ సంభూతంతో కొలిసేవారు. మరి కేవలం ఎవరో దొంగతనం చేసింది తెచ్చి ఖజానాగారంలో వేసిండేటివి, తర్వాత ధనాగారంలో వేసిండేటివి, ఆ ధాన్యాగారం నుంచి తీసుకొని వంట ఎవరో వంట చేసింటే ఎవరో చేసింటే ఈ మహానుభావుడు తినంటే ఈయనకు ఆ దుర్బుద్ధి ఎలా పుడుతుంది? అంటే అన్నంలో అంత శక్తి ఉంది. అన్నము పరబ్రహ్మ స్వరూపం ఎందుకంటే ఇప్పుడు అర్థమైందా మీకు? అందుకే దయచేసి మీరు ఎక్కడ చిక్కితే అక్కడ భోజనం చేయొద్దండి. ఏ హోటల్లో ఉంటే ఆ హోటల్లో భోజనం చేయొద్దండి. ఒక పద్ధతి ప్రకారం ఉండే వాళ్ళ ఇంట్లోనే భోంచేయండి. అలాగే హోటల్లో కూడా ఏ చెత్త ఏ ఏ పనికిరాని హోటల్ కంటే వెళ్ళొద్దండి. శుచి, శుభ్రత, మంచివారు వాళ్ళు నీట్గా శుభ్రం చేసి స్నానాలు చేసి అన్ని దైవ పూజాది కార్యాలు చేసి వంట చేసే వాళ్ళ ఇంట్లోనే అత్యవసరమైతే భోంచేయండి. లేకుంటే పలహారం కానీ ఇంకోటి కానీ ఫ్రూట్స్ కానీ ఏమన్నా తీసుకొని ఉండండి. లేదంటే మనకి లేనిపోని అన్ని సమస్యలు వచ్చి మనం ఇంత సాధన చేస్తున్నా, ఇంత ధ్యానం చేస్తున్నా, ఇంత జపం చేస్తూ ఉన్నాం కూడా వ్యర్థమైపోతుంది. నిన్న మనం చర్చించుకున్నాం కదా, మనం చేసిన శక్తి అంతా బూడిదలో పోసిన పన్నీరు అయితే అది. అలాగే ఆ బూడిదలో పోసిన పన్నీరు ఎలా అయితే వ్యర్థమవుతుందో మనం కూడా ఏ పదార్థం అంటే ఏ ఆహారం అంటే ఏదంటే తింటే అలాగే అవుతుంది. అందువల్ల పవిత్రమైన ఆహారం మాత్రమే తీసుకోవాలా. ఎవరింట్లో అంటే వాళ్ళ ఇంట్లో భోజనం చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.